ఓటమి గెలుపుకు నాంది అని, ప్రతి ఓటమిని గెలుపుకి పునాదిగా మార్చుకుంటామని చెప్తున్నాడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు కెప్టెన్ Virat Kohli. IPL పన్నెండవ సీజన్లో ఇప్పటి వరకు జరిగిన నాలుగు మ్యాచ్లలో వరుసగా పరాజయం పాలైంది కోహ్లీ సేన. టీమిండియా కెప్టెన్ గా ఎన్నో చిరస్మరణీయమైన విజయాలు అందిస్తున్న విరాట్ కోహ్లీకి IPL టైటిల్ మాత్రం ఒక కలలానే మిగిలిపోతుందని చెప్పొచ్చు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో విఫలమైన ఆర్సీబీ మంగళవారం రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో పరాజయం పాలవడంతో ఒకవైపు తన తప్పులను ఒప్పుకుంటూనే మరోవైపు ప్రారంభం బాగుండనంత మాత్రాన నిరాశ చెందాల్సిన అవసరం లేదని చెప్పాడు. మాలో ఇంకా పోరాట పటిమ మిగిలే ఉందని, జట్టు సభ్యులమంతా కూర్చొని చర్చించుకుని విజయానికి కావలసిన వ్యూహాలు రచిస్తామని ధైర్యంగా చెప్పాడు. జట్టులో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేశాడు Virat Kohli. ఇప్పటికే కోహ్లీ కెప్టెన్సీపై పలు విమర్శలు రావడంతో పాటు IPL మ్యాచ్లలో ఘోర ఓటములు నమోదు కావడంతో ఫ్యాన్స్ సైతం తాము ఆర్సీబీ ఫ్యాన్స్ అని చెప్పుకోలేకపోతున్నాం అంటూ సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే ఇది కోహ్లీ నాయకత్వం వహించిన వందవ IPL మ్యాచ్ కావడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో కూడా పరాభవం తప్పలేదు. అయితే ఇవన్నీ పట్టించుకోని కోహ్లీ మాత్రం ఈ ఓటమితో IPL తమ చేయిజారిపోయిందని అనుకోవడం లేదని, తప్పకుండా తాము విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. అపజయం వచ్చిందని నిరుత్సాహపడకుండా విజయం కోసం పోరాడే వారిని ప్రోత్సహించి కోహ్లీ తన టీంలకు ధైర్యాన్ని ఇస్తూ నిజమైన నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తున్నాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.